రక్షణలోనికి వచ్చినట్లయితే నిన్ను నిశ్చయముగా యేసు క్రీస్తు వారు ఆశీర్వదిస్తారు, నిన్ను కృపలతో నింపుతారు, నీకు పరలోక రాజ్యమునిచ్చే వానిగా ఉన్నాడు. తలుపునొద్ద నుండి ఆయన తట్టుచున్నాడు. ఎవడైనను వచ్చి ఆ తలుపును తీసిన ఎడల నీతో ఆయన, ఆయనతో నీవు కూడా కూర్చుండి భోజనము చేయాలని నీవు కోరుకున్నట్లయితే, ఇదిగో నీ యొక్క హృదయమనే తలుపును ఆయన తట్టుచున్నాడు. కనుక ఆయన కొరకు నీవు నీ హృదయమును తలుపును తీయాలి. నీ హృదయములో ఉన్నటువంటి చీకటి అంతటిని తొలగించి నిన్ను వెలుగుమయముగా చేసే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షణ ఎంత ముఖ్యమో నీకు నాకు తెలియపరచుచున్నాడు. దేవుని నుండి రక్షణ.